నమస్తే రవి సార్.
నమస్తే విజయ్.
సార్, వైసీపీ ఇప్పటికే అటు ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ నాలుగు లిస్టులు రిలీజ్ చేసుకుంటూ కొన్ని కొన్ని చోట్ల మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు వెళుతుంది సార్. పొత్తులతో రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రభంజనం సృష్టిస్తామని చెప్పినటువంటి టీడీపీ జనసేన మాత్రం ఎందుకో ఇప్పటి వరకు కొంతమందిని కూడా ప్రకటించలేదు సార్. ఇది వ్యూహాత్మక మౌనం అనుకోవాలా, లేకపోతే ఇంకేదైనా స్పెషల్ స్ట్రాటజీ చంద్రబాబు గారి మౌనం వెనుక దాగి ఉందా సార్?
వ్యూహం సమస్య కంటే కూడా జాగ్రత్త
సార్. ఎలా సార్ జాగ్రత్త?
ప్రభంజనం సృష్టించాలి అంటే మరి ప్రభంజనం స్థాయిలో అభ్యర్థుల ఎంపిక కూడా ఉండాలి కదా అనేటటువంటి ఒక ఆకాంక్ష, దానికోసం ఆగుతున్నటువంటి ఒక పరిస్థితి. నాకు తెలిసినంతలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఒక పది పదిహేను సీట్లు తప్ప మిగతా అన్నిటికి కూడా వాళ్ళు ఒక అవగాహనకు రావటం,
ఓకే సార్,
తెలుగుదేశం అభ్యర్థుల వరకు అనుకోవటం కొంతవరకు జరిగింది. కొన్ని ఏమో బీజేపీ కూడా వస్తే కొన్ని అట్టు పెట్టాలి కదా అనేది ఒకటి, రెండోది చివరి నిమిషంలో ఛాయిస్ కాదు ఇంకోటి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కానీ బ్రాడ్గా వాళ్ళకు ఒక అవగాహనకు వచ్చారు. దాని మీద కొన్ని అంటే ఏబీసీ కేటగిరీగా డివైడ్ చేసుకొని తప్పకుండా గెలిచేవి, పోటాపోటీగా ఉండేవి, చాలా జనరల్గా ఉండేవి, ఇట్లా అని ఎందుకు ప్రకటించట్లేదు అంటే అక్కడే చంద్రబాబు నాయుడు ముందు జాగ్రత్తగా ఉంది. ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అభ్యర్థులను మారుస్తారు అని ఇవన్నీ దశల వారీగా చాలా మథనం జరుగుతుంది, కొంతమంది బయటికి పోతున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇన్ఛార్జీలను కొత్త వాళ్ళని నియమిస్తున్నారు, ఇన్ఛార్జీలే అభ్యర్థులని ఒక జనరల్ అండర్స్టాండింగ్. జనరల్ అండర్స్టాండింగే కానీ అదేం నిజం కాదు కదా. రేపు ఖచ్చితంగా రేపు ఇన్ఛార్జీలే అభ్యర్థులుగా ఉంటారని గ్యారంటీ ఏముంది?
sir
మనల్ని పక్కదోవ పట్టించడానికి కూడా ఇలా చేస్తుండొచ్చు కదా. తీరా ఇప్పుడు ఉదాహరణకు విజయ్ని నిలబెడతారు, ఇన్ఛార్జిగా పెట్టారని నేను ఒక ఐడియాకి వచ్చి విజయ్ని దృష్టిలో పెట్టుకొని నేను క్యాండిడేట్ నిర్ణయించిన తర్వాత విజయ్ని కాకుండా అజయ్ని తెచ్చి పెడితే ఏం జరుగుతుంది?
సార్ అవును,
జగన్ ఝలకిస్తాడేమో చివరిలో, దీన్ని మనం నమ్ముకొని కనుక రంగంలోకి దిగితే మనల్ని తికమక పెట్టి మనం అనూహ్యమైన స్థాయిలో తీసుకొస్తారేమో అనే ఒక ఆందోళననండి, ఒక ముందు జాగ్రత్తనండి చంద్రబాబు నాయుడు మీద గట్టిగా పనిచేస్తూ ఉంది. గతంలో కూడా ఇలా జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అలా కొన్ని సీట్లలో జగన్ ఫలానా వాళ్ళని పెడతారని దాదాపు రూఢిగా తెలిసింది కదా అని వేరే అభ్యర్థిని పెడితే అంతకంటే భిన్నమైన సోషల్ ఇంజనీరింగ్ ఆయన చేయటం, వీళ్ళు దెబ్బతింటాం, పైగా వీళ్ళని పెట్టినందుకు ఇంకొకరికి అసంతృప్తి రావడం, ఇట్లాంటివి చాలా జరిగాయి. అందుకే వీలైనంత వరకు వైసీపీ నుంచి మనకు స్పష్టత వచ్చింది, వాళ్ళ జాబితా వచ్చిన తర్వాతే మనం చూడొచ్చు కదా అనే ఒక ఆలోచనతో దీన్ని జాప్యం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటున్నారు వాళ్ళు, మాకు అవగాహన లేక కాదు, మాకు ఉంది అభ్యర్థి ఇలా అయితే అలా, అలా అయితే ఇలా కూడా ఉన్నాయి కొన్ని ఆల్టర్నేటివ్ అభ్యర్థులు ఇదంతా. కానీ మేము ఒకసారి జగన్మోహన్ రెడ్డి నుంచి ఫైనల్ లిస్టు ఫైనల్ నేమ్స్ వచ్చిన తర్వాత మేము దానికి మనం మేము కూడా చర్యలు వేగంగానే విడుదల చేస్తాం.
సార్ సార్ మీరు అన్నట్లు ఇది ముందు జాగ్రత్త చర్య అయితే, లేకపోతే ఇంకేదో వ్యూహమే అయితే సార్, క్యాండిడేట్లను ప్రకటించేటప్పటికీ ఆలస్యం అంటూ జరిగితే వాళ్ళు ప్రజల్ని రీచ్ అవ్వటం కానీ వాళ్ళ కార్యక్షేత్రంలో కాస్త ఇబ్బందికరమైన పరిణామాలు తలెత్తేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది కదండి సార్.
ప్రజలను రీచ్ అవ్వడానికి సమయం ఒకటి, కానీ అభ్యర్థుల పేర్లు ముందే ప్రకటిస్తే వాళ్ళు కూడా ఒత్తిడికి గురవుతారేమో, వాళ్ళను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే ఒక కొన్ని చోట్ల మరీ పెద్దవాళ్ళు కాకపోయినా ఈ సమస్య ఒకటి.
Okay sir.
చిన్న సమస్య అయినా బీజేపీ ఉంటుందా లేదా, బీజేపీ వస్తే ఉదాహరణకు ఇప్పుడు విశాఖపట్నం లాంటి చోట బీజేపీ వస్తే ఒకరు చేస్తారు, లేకపోతే గంటా శ్రీనివాసరావు లాంటి ఆయన చేస్తారు. ఇలాంటి బై if if అనే క్వశ్చన్స్ ఉన్నవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా తర్వాత ఎంపీ అభ్యర్థులకేమో ఎంపీలను వెతుక్కోవాలి, అభ్యర్థులు సరిగ్గా లేని పరిస్థితి ఒకటి ఉంది. మూడోది జనసేనతో పొత్తు ఏమవుతుంది, పొత్తు ఉంది గ్యారంటీ, కానీ ఎన్ని ఏ ఏ సీట్లకు వాళ్ళు ఎలాంటి అభ్యర్థులను తెస్తారు అది తేలకుండానే వాళ్ళు సరైన వాళ్ళని తేకపోతే చంద్రబాబుకు ఆలోచన కూడా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి ఆయన జనసేన అభ్యర్థిగా తెలుగుదేశం తరఫున తెలుగుదేశం ఆయన జనసేన అభ్యర్థిగా చేయించగలుగుతారు. కాబట్టి అటు ప్రత్యర్థి ప్రధాన ప్రత్యర్థి అయిన జగన్ వైసీపీ వాళ్ళ జాబితా తెలియాలి. రెండోది పవన్ కళ్యాణ్ కూడా ఇంకా ముగింపుకు తీసుకొని రావాలి. ఆయన ఇప్పటికీ ఒక పది మంది వరకు పేర్లు ఇవ్వటం, ఆ పది సీట్లలో వాటిని అనుకోవడం అది జరిగిపోయింది. కానీ ఇంకా ఒక పదిహేను ఇరవై పేర్లు పవన్ కళ్యాణ్ నుంచి కూడా రావాల్సి ఉంది.
Okay sir.
అవి వచ్చిన తర్వాత అవి బాగున్నాయా లేదా, లేదా వేరే ఆల్టర్నేటివ్స్ అది కూడా చూసుకోవాలి అనేది ఒకటి. సో ఇలాంటి కసరత్తులన్నీ కలిసి దీన్ని దారితీస్తున్నాయని చెప్తున్నారు వాళ్ళు. ప్లస్ సర్వేలు చేయిస్తున్నారు ఎక్కువగా. ఒక సర్వే ఇంకొక కొద్ది రోజుల్లో అయిపోతుంది, ఒక మూడు నాలుగు రోజుల్లో ప్రత్యక్ష సర్వే. వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు గొంతుతో వాళ్ళకు అడుగుతున్నట్టు ఇన్స్ట్రక్షన్స్ కూడా పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టైప్లో చేసి ఇదంతా. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక కసరత్తు పెద్దదే జరుగుతుంది వాళ్ళకు.
Okay sir.
ఉండడం ఉండకపోవటం సమస్య కాదు. చాలామంది అభ్యర్థులే పోటీ పడుతున్న పరిస్థితి కూడా ఉంది, ఏది ఎమ్మెల్యేల వరకు.
ఎన్నికల వచ్చినప్పుడు సార్ ఈ కూడికలు తీసివేతలు ఇవంతా కూడా కామనే సార్. అంటే ఇప్పుడు ఇంత తక్కువ ఉన్నటువంటి పరిణామంలో అటు వైసీపీ చేస్తున్నటువంటి లిస్టులు ముందు రిలీజ్ చేయటం కానీ, టీడీపీ జనసేన గుంబనంగా ఉండటం కానీ, ఇవంతా కూడా లాజిక్ వర్కౌట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుందా సార్ అసలు?
అంటే పెద్ద ఆప్షన్ లేదు అనేది కూడా ఒకటి. లాజికల్గా ఉండడం ఓకే, మేము చూసుకొని మేము ముందే చేస్తాం. ఇప్పుడు అలాంటి ఎత్తు కూడా జగన్ కూడా చేస్తుండొచ్చు. ఎప్పటికప్పుడు ఈ జా జాబితాలు మొత్తం ఒకే రోజు ఇవ్వకుండా ఇదిగో వస్తుంది అదిగో వస్తుందని, అందులో మళ్ళీ మార్పు అని, ఇది ఇంకో రెండు రోజులు లేట్ అయిందని, అంటే ఈ ప్రత్యర్థి rival will be kept in suspended animation, అలా చూస్తూ ఉండాల్సిందే. ఏం జరుగుతుంది అనేది తెలియదు, వస్తుంది జాబితా అని తెలుసు, కానీ వీళ్ళ కోణం నుంచి వాళ్ళ కోణం నుంచి చూస్తే ఇది వచ్చిన తర్వాత మనం చేద్దామని వాళ్ళు. సో ఒక వ్యూహాత్మకమైన ఆలస్యం కూడా దీంట్లో ఉంది. రెండోది బెస్ట్ క్యాండిడేట్ కోసం సెలక్షన్ ఒకటి, వైసీపీ వాళ్ళకేమో social engineering factor factor, Telugu Desam జనసేనకేమో మనుషులు. జనసేన ఉంది నిజానికి వాళ్ళ గతంలో ఏమీ ప్రెసిడెంట్స్ లేవు, మనుషులు తక్కువ ఉన్నారు. సో వాళ్ళు అనేక మంది అభ్యర్థులు ఇంకా వడబోత పోసి ఇంటర్వ్యూలు చేసి, ఇప్పుడు జీరో బడ్జెట్ అన్నప్పటికీ పవన్ కళ్యాణ్ ఈసారి ఎన్నికల్లో మటుకు డబ్బున్న వాళ్ళు కూడా ఉండాలి, లేకపోతే ఎన్నికలు ఎదుర్కోలేరు, ఇలాంటి ఒక వాస్తవాన్ని గుర్తిస్తున్నాడు. కాబట్టి ఆయన తన ఎక్సర్సైజ్ తను చేస్తున్నాడు. తను చేసి పూర్తిగా ఇవి మా పేర్లని ఇచ్చే వరకు తెలుగుదేశం పార్టీ అడుగు వేసే అవకాశం లేదు. సో అన్నింటినీ మించి తాము ముందే చెప్పిన తర్వాత జగన్ అది చేయకుండా వేరే చేస్తే మేము ఏమవుతాము అని, సో వాళ్ళ ముక్కలు పడిన తర్వాతే మన ముక్కలు వేద్దామన్న పద్ధతిలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ సమయం తీసుకుంటూ ఉంది అనేది చాలామంది చెప్తున్న మాట. ఈ అగ ఈ కీడులో మేలులాగా ఈ ఆలస్యం అనేది రేపొద్దున బీజేపీతో కూడా సంబంధం అలయన్స్ కుదుర్చుకుంటే దానికి ఉపయోగపడుతుంది. ఈ సమయంలో మనం ఇంకొంచెం వర్కౌట్ చేసుకోవచ్చు అని. ఉత్తరాంధ్రలో ఇట్లాంటి చోట ఉదాహరణకు అక్కడ గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు, ఇట్లాంటి ముఖ్యమైన నాయకులు, సీనియర్లు వీళ్ళంతా ఉన్నారు.
సార్
సో బీజేపీతో కుదిరితే విశాఖపట్నం లాంటి సీట్లో బీజేపీ అడగచ్చు. అడిగితే అప్పుడు విశాఖ సీటు ఇవ్వాలనుకున్న ఆయన మళ్ళీ ఇంకో చోటికి మార్చాలి, ఆయన ఇంకో చోటికి మారిస్తే అక్కడ ఉన్న ఆయన ఇంకో చోటికి మార్చాలి. సో ఇటు తాము ఆశిస్తున్న బీజేపీ పొత్తు, తాము వ్యతిరేకిస్తున్న వైసీపీ యొక్క లెక్క, తాము ఇప్పటికే పొత్తులో ఉన్నటువంటి జనసేన యొక్క పూర్తి జాబితా రాకపోవటం, వీటన్నిటి వల్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉండొచ్చు. ప్రతిపక్షంలో ఉండి దాడులు ఇవన్నీ ఎదుర్కొన్నారు కాబట్టి కొన్ని చోట్ల కొంత ఉండొచ్చు, కానీ ఎక్కువ చోట్ల అభ్యర్థుల అవైలబిలిటీ సమస్య లేదు.
సార్
కానీ ఫైనలైజ్ చేసి ప్రకటించడానికి మటుకు కొంచెం భయపెడుతున్నాడు జగన్ ఆ విషయంలో. జగన్ ఇవన్నీ ఇంత ఎక్సర్సైజ్ చేసి ఇవన్నీ ఇంత ఓపెన్గా జరుగుతున్నాయంటే మీరు ఇందాక అడిగిన డౌటే వాళ్ళకి కూడా వస్తుంది, ఇదంతా కావాలని చేస్తున్నారేమో, కావాలని మమ్మల్ని తికమక పెట్టడానికి, కాస్త తప్పుదోవ పట్టించడానికి, రాంగ్ సిగ్నల్స్ ఇవ్వడానికి ఇదంతా చేస్తున్నారేమో. దీన్ని నమ్మి మేము బయటపడిన తర్వాత మా వాళ్ళు చెదిరిపోయి దూరం అవుతారు, అటువైపున కూడా వాళ్ళేమో ఇంకో విధంగా తెచ్చి పెడతారు అని. ఈ కాబట్టి ఈ కన్ఫ్యూజింగ్ టాక్టిక్స్ కూడా దీనికి కారణమవుతూ ఉన్నాయన్నమాట. యా
సార్, నయాజోష్తో ముందుకెళ్తున్నాము అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ కూడా లిస్టు ప్రకటించేటువంటి ఛాన్స్ ఉంటుందా సార్? అసలు ఇప్పుడు అలాంటి స్కోప్ ఉందా సార్ కాంగ్రెస్కి?
కాంగ్రెస్ ఆమె కాంగ్రెస్ కొత్త అధ్యక్షురాలు, మేము అన్ని స్థానాల్లో పోటీ చేస్తామన్నారు. అసలు అంతమంది అభ్యర్థులు తీసుకొని రావటం ఇది ఎంత వాళ్ళకి ఏమంత సులభమైన విషయం కూడా కాదు. కాంగ్రెస్ తలుపులు కూడా తీసుంది కాబట్టి తెలుగుదేశంలోకి రావాలనుకున్న కొంతమంది అటు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు తాడికొండ ఉండవల్లి శ్రీదేవి రాజుని అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఇదంతా అయినప్పుడు అది చాలా అయిపోయింది. ఇంకా ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ఒక జాబితా చదివారు. కానీ ఇప్పుడు తీరా చూస్తే ఉండవల్లి శ్రీదేవికి ఆ సీట్ ఇచ్చే పరిస్థితి ఏం లేదు.
సార్
మరి ఆమె అక్కడ అలా ఉండరు, ఆమె మళ్ళీ ఏదో ఒకటి చేస్తారు. తాడికొండ అది వరకు తెనాలి శ్రావణ్ కుమార్ శాసనసభ్యుడిగా ఉన్నాడు రెండు వేల పద్నాలుగులో. అయినా కానీ ఆయనకి యాక్చువల్గా అమరావతి విషయాలు వాటిలో మొదట చాలా కాలం అవకాశం ఇవ్వలేదు, సెకండ్ హాఫ్లో ఇచ్చారు కానీ అప్పటికి అయిపోయింది. ఇప్పుడు ఆయన కాకుండా ఉండవల్లి శ్రీదేవిని తెచ్చిపెడితే అక్కడ సమస్యగా మారేటటువంటి ఒక అవకాశం కూడా ఉంటుంది. అలాగే జేఏసీ వీటిలో బాగా యాక్టివ్గా పాల్గొన్న ఒక నాయకుడు ఉన్నాడు, ఒక నాయకుడు లేకపోతే వ్యాఖ్యతో ఉన్నాడు. ఆయన ఆ సీటు మీద ఆయన అక్కడ అని దాదాపు ఖాయం అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆయన అక్కడి నుంచి తిరువూరు అనేటువంటి వాళ్ళకు వినిపిస్తున్నాయి. సో ఇలాంటి మార్పులు చేర్పులు నిజానికి పైకి చెప్పట్లేదు కానీ అనేక అంశాలు వాళ్ళ ముందున్నాయి.
సార్
మీరు నంద్యాల అక్కడికి పోతే మళ్ళీ అఖిలప్రియ, సుబ్బారెడ్డి, ఫరూక్ వీళ్ళ మధ్యలో ఒక సెటిల్మెంట్ కొంత చేసి చెప్పొచ్చారు. కానీ కాకపోతే రాయలసీమలో పెద్ద స్టేక్స్ లేవు. రాయలసీమలో బై అండ్ లార్జ్ వైసీపీకి ఆధిక్యత ఉంటుంది అనేదానికి వాళ్ళు సైకలాజికల్గా సిద్ధమైపోయారు. అలాగే ఇప్పుడు దేవినేని ఉమామహేశ్వరరావు, బోండా ఉమామహేశ్వరరావు, లేకపోతే కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా కొంతవరకు నడిచి ఉంది. కానీ ఇవన్నీ ప్రకటించేయడానికే సిద్ధంగా లేరు.
సార్
సో ప్రకటించలేదు కాబట్టి ప్రతిపక్షానికి అసలు ఏమీ లేదు, వాళ్ళు అంధకారంలో ఉన్నారనుకుంటే అది పొరపాటే. రెండవది, వైసీపీ వాళ్ళు ప్రకటించి వీళ్ళలో కొంతమంది పార్టీలు మారి ఇట్లాంటివి జరిగాయి కాబట్టి వీళ్ళు ఏదో చాలా అయోమయంలో ఉన్నారు, అంతా వీళ్ళకి రివర్స్ కొడుతుంది అనుకున్నా తప్పే. వీళ్ళ వ్యూహంతో వీళ్ళు ముందుకు పోతున్నారు, వాళ్ళతో వాళ్ళు పోతున్నారు.
సార్
ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరినీ అకామిడేట్ చేసుకునే పరిస్థితి కూడా అక్కడ ఏముండదు. ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి కనబడుతున్నారు కదా, ఈ కదలిక రావటం ఒకప్పుడు పెద్ద సంచలనం కదా, అప్పుడు సెన్సేషన్.
అవును సార్.
ఇప్పుడు ఆమెకే సీట్ ఇవ్వట్లేదు అంటే ఏం జరుగుతుంది? కాబట్టి ఇలాంటి అనేక మలగుళ్ళ మధ్యలో లేట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ కూడా కొంత సమయం తీసుకుందాము అనే పద్ధతిలో ఆయన ఉన్నాడు. బలమైన అభ్యర్థులను ఇప్పుడు పవన్ కళ్యాణ్లో దగ్గర కొణతాల రామకృష్ణ వెళ్ళి చేరాడు, విశాఖపట్నం నుంచి వంశీకృష్ణ వెళ్ళి చేరాడు.
బాలశౌరి కూడా అటే అన్నారు. సో ఇప్పుడు బయ వేరే పార్టీల నుంచి వచ్చే బలమైన వాళ్ళను తెలుగుదేశంలో చేర్చుకునే బదులు జనసేనలో చేర్చితే అట్లా కూడా కొంతమందిని అకామిడేట్ చేసి తమ మీద ప్రెషర్ తగ్గించుకోవచ్చు కదా.
హ్మ్. Sir.
ఇలాంటి కారణాలన్నిటి వల్ల, అన్నింటి మించి జగన్ యొక్క లాస్ట్ యాక్ట్ చివరిలో ఆయన ఏం చేస్తాడో తెలుసుకున్న తర్వాత మన వాళ్ళని ప్రకటిద్దాం, మనకేమైనా తొందర అక్కర్లేదు, గతంలో కొంత ఇది మనల్ని దెబ్బతీసింది, కనీసం పదిహేను ఇరవై చోట్ల అనే ఒక చంద్రబాబు అనుభవం చెప్తున్న ఒక పాఠం వల్ల కూడా ఈ ఆలస్యం జరుగుతుందని చెప్పి తెలుస్తుంది.
హ్మ్. Thank you sir.